రహస్యాలు. ఈరోజు మనం ప్రశాంతమైన జీవితానికి ఎలాంటి గొడవలు రాకుండా ఉండాలి అంటే లలితా సహస్రంలో ఏ నామాన్ని చదవాలి, అలానే పిల్లలు చదువుల కోసం ఎలాంటి నామాలను చదివితే పిల్లలకి జ్ఞానం అందుతుంది అనే విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. విద్యార్థులు బాగా చదువులో రాణించాలి అంటే, జ్ఞానాన్ని పొందాలి అంటే ఈ నామాన్ని పఠించాలి. ఆ నామం ఏమిటి అంటే ఓం చితగ్నికుండ సంభూతాయే నమః అని చదవాలి. చితగ్ని అంటే జ్ఞానమనే అగ్ని అని అర్థం. చితగ్నికుండ సంభూతాయే నమః అంటే జ్ఞానమనే అగ్ని నుంచి ఆవిర్భవించిన లలితా అమ్మవారికి నమస్కారము అని అర్థం. చితగ్ని అంటే బ్రహ్మమే అయిన అగ్ని. ఈ అగ్ని యొక్క ప్రకాశ స్థలవదియే చితగ్నికుండం. అగ్ని స్వభావాలుగా వేడిమిని వెలుగుని చెప్తాము. ఈ చితగ్ని యొక్క వెలుగు అజ్ఞానమనే చీకటిని పోగొడుతుంది. తద్వారా జ్ఞానం కలుగుతుంది. ప్రతి విద్యార్థి ఈ మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపించినట్లయితే జ్ఞానం లభిస్తుంది. జ్ఞాపక శక్తి తక్కువగా ఉన్న విద్యార్థులు తొంభై రోజుల పాటు రోజుకి ఇరవై ఒక్కసార్లు చొప్పున ఓం చితగ్నికుండ సంభూతాయే నమః అని పఠించాలి. జ్ఞాపక శక్తి తప్పకుండా పెరుగుతుంది. అందుకే ఈ మంత్రాన్ని మార్కండేయ మహర్షి విజ్ఞాన అభివృద్ధి మంత్రం అనే పేరుతో వర్ణించాడు. చిన్నపిల్లల్లో ఈ మంత్రం విద్యాప్రాప్తిని కలుగుజేసే అతి శక్తివంతమైన లలితా అమ్మవారి మంత్రం. చిన్నపిల్లల చేత, విద్యార్థుల చేత ఈ మంత్రాన్ని పఠింపజేసినట్లయితే తప్పకుండా జ్ఞాపక శక్తి పెరుగుతుంది, విద్యాప్రాప్తి కలుగుతుంది. లలితా సహస్రంలో శత్రుబాధను తొలగించుకోవడానికి ఒక నామం ఉంది. అదేమిటి అంటే ఓం దేవకార్య సముద్యతాయే నమః అనే మంత్రాన్ని జపించాలి. దేవకార్య సముద్యతాయే నమః అనే మంత్రానికి అర్థం ఏమిటి అంటే దేవతలను రక్షించుకోవడానికి, రాక్షసులను శిక్షించడానికి లలితా అమ్మవారు అవతరించిందని అర్థం. ఈ మంత్రాన్ని తొంభై రోజుల పాటు పఠించినట్లయితే శత్రువులందరూ మిత్రులుగా మారుతారు. అంతటి శక్తి ఈ మంత్రానికి ఉంది. ప్రశాంతమైన జీవితాన్ని అనుభవించడానికి, గడపటానికి, గొడవలు రాకుండా ఉండటానికి, మానసిక ప్రశాంతత కలగడానికి ఈ మంత్రాన్ని రోజుకి ఇరవై ఏడు సార్లు చదువుకున్నట్లయితే తప్పకుండా ప్రశాంతత అనేది చేకూరుతుంది. ఇంట్లో గొడవలు అనేవి తగ్గుతాయి, ప్రశాంతంగా ఇల్లు ఉంటుంది. కాబట్టి ఈ మంత్రాన్ని తప్పకుండా పఠించండి. విద్యార్థులకు జ్ఞానం, జ్ఞాపక శక్తి పెరగాలి అంటే ఓం చితగ్నికుండ సంభూతాయే నమః అని పఠించాలి. అలానే శత్రుబాధలు తొలగించుకోవడానికి, ఇంట్లో ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడపటానికి ఓం దేవకార్య సముద్యతాయే నమః అనే మంత్రాన్ని పఠించండి. తప్పకుండా మీ సమస్యలు తీరుతాయి. ఇదండి, తెలుసుకున్నారుగా ప్రశాంతమైన జీవితానికి ఎలాంటి గొడవలు రాకుండా ఉండాలి అంటే లలితా సహస్రనామంలో ఏ మంత్రాన్ని చదవాలి, అలానే విద్యార్థులకు జ్ఞానం, జ్ఞాపక శక్తి పెరగాలి అంటే ఏ మంత్రాన్ని చదివితే పెరుగుతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా.